Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
రేపటి నుండి పలు రైళ్లు రద్దు. కొన్ని సాంకేతిక పనులు, నాలుగో లైన్ నిర్మాణం, మరమ్మతు పనులు, ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా విజయవాడ సికింద్రాబాద్ మధ్య పలు రైళ్లను ఈ నెల 25వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు రద్దు చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే శాఖ తెలిపింది. సెప్టెంబర్ 25 నుండి అక్టోబర్ 2 వరకు Krishna express Bhadrachalam road Sirpur, Kazipet Sirpur, Golconda express, intercity, Satavahana, Kakatiya, Kazipet Vijayawada, Gorakhpur Raptisagar, AP express, Konark express, Mumbai LTT Visakha east coast తదితర రైళ్లను రద్దు చేస్తున్నట్లు తెలిపారు.